రాజస్థాన్లో కొంతమందికి ఏలియన్ కనిపించిందా? వేరే గ్రహం మీద ఏలియన్స్ ఉన్నారన్న ప్రచారం నేపథ్యంలో భూమి మీదకు ఏలియన్స్ నిజంగానే వచ్చారా? ఇప్పటివరకు ఏలియన్స్ నిజంగా ఉన్నారని బయటకొచ్చిన రకరకాల వీడియోల నేపథ్యంలో నిజంగా ఏలియన్స్ ఉన్నారా లేరా అనే దానిపై ఇప్పటివరకు అంతరిక్ష శాస్త్రవేత్తలు ఏ విషయమూ చెప్పలేకపోయారు. రాజస్థాన్ మరియు ఇంకా కొన్ని చోట్ల ఏలియన్స్ కనిపించారు. ఏలియన్స్ కనిపించారు అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రకరకాల వీడియోలు వైరల్గా మారాయి. దీంతో మళ్లీ ఇప్పుడు ఏలియన్స్ భూమి మీదకొచ్చారన్న ప్రచారం నేపథ్యంలో ఇప్పుడు అందరికీ ఈ విషయం అతిపెద్ద సవాల్గా మారింది. అయితే ఇటీవల ఆకాశం నుంచి భూమి మీదకొచ్చిన యుఎఫ్ఓతో ఇప్పుడు మళ్లీ ఏలియన్లే దీన్ని పంపించారని ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటూ ఉండడంతో ఈ విషయం ఆ నోటా ఈ నోటా శాస్త్రవేత్తల వద్దకు చేరింది. అయితే శాస్త్రవేత్తలు మాత్రం ఈ యుఎఫ్ఓ అన్నది ఖచ్చితంగా ఏలియన్ పని అని ఇంకా ధృవీకరించలేదు. అయితే మనం ఏలియన్స్ గురించి మాట్లాడుకుంటోంది ఇప్పట్నుంచి కాదు, దాదాపు ఇరవై ముప్పై ఏళ్ల నుంచి ఏదో ఒక రకంగా మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ఇలాంటి యుఎఫ్ఓలు వచ్చిన ఘటనలు చాలానే ఉన్నాయి. అప్పుడు కూడా ఇదే రకంగా ఏలియన్స్ వచ్చారనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. అయితే యుఎఫ్ఓల విషయం కొద్దిసేపు పక్కకు పెడితే, కొద్దిసేపు ఏలియన్స్ ఉన్నాయి అని అనుకుంటే మన భూమి మీదకి రావడం మొత్తం పన్నెండు నిమిషాల్లో భూమి మీద నుంచి వాటికి సిగ్నల్ ఎలా అందుతోంది అనే దాని గురించి ఇప్పుడు శాస్త్రవేత్తలందరూ ఆలోచనలో పడ్డ పరిస్థితి. అలా వచ్చిన కొద్దిసేపటికి ఏలియన్స్ మాయమవుతున్నాయన్నది కూడా కొంత ప్రచారంలో ఉన్న విషయం. అయితే ఈ వీడియోలో ఏలియన్స్ ఉనికి గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే మీరు వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అయితే ఎప్పటినుంచో వేరే గ్రహాల మీద ఖచ్చితంగా ఏలియన్స్ ఉన్నాయన్న విషయాన్ని మనమందరం ఏదో ఒక సందర్భంలో మాట్లాడుకుంటూనే ఉన్నాం. అయితే ఏలియన్స్ ఉన్నాయని గట్టిగా సమర్థించేవారు అంతరిక్షంలో భూమితో పాటు ఇంకా చాలా గ్రహాలున్నాయి, అందులో ఒక గ్రహమైన భూమి మీద మనుషులు జంతువులు ఎలాగైతే ఉన్నాయో ఇంకో వేరే ఏదో గ్రహం మీద ఏలియన్స్ లాంటి జీవాలు ఉండవని గ్యారంటీ ఏంటి అని మాట్లాడుతున్న పరిస్థితి. మన ఇస్రో శాస్త్రవేత్తల నుంచి మొదలు నాసా శాస్త్రవేత్తల వరకు అంతరిక్షంలో ఏదో ఒక గ్రహం మీద ఏలియన్స్ ఉండడానికి అవకాశం ఉందనే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. అయితే భూమికి నాలుగు దిక్కులా తిరిగే చంద్రుడి మీద లేదంటే అంగారకుడి మీద, ఈ రెండు గ్రహాల మీదనే ఏలియన్స్ ఉండేందుకు అవకాశం ఉందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అయితే భూమి మీదకొస్తున్న యుఎఫ్ఓని చూసిన తర్వాత అంగారక గ్రహం మీద కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉండి ఉంటుందని, నదులు కూడా ఉన్నట్టు కొన్ని ఆధారాలు కూడా మనకి లభ్యమవుతున్నాయని శాస్త్రవేత్తలు తెలిపారు. అయితే అమెరికా యొక్క అంతరిక్ష సంస్థ అయిన నాసా అంగారకుడి మీదకి ఒక రోవర్ని పంపింది. ఆ రోవర్ ఇప్పటికి కూడా అంగారక గ్రహం మీద అక్కడా ఇక్కడా తిరుగుతూనే ఉంది. కానీ ఇప్పటివరకు అంగారక గ్రహం మీద ఏలియన్స్ మరియు ఇంకా ఏదైనా ఇంటెలిజెన్స్ ఉన్నట్టయితే ఇప్పటివరకు సరైన ఆధారాలైతే లభించలేదు. నాసా శాస్త్రవేత్తలు కూడా అంగారక గ్రహం మీద అప్పట్లో ఏదో ఒక జీవం ఉండి ఉంటుందని ధృవీకరిస్తున్నారు. అయితే మనం ముందుగానే చెప్పుకున్నట్టు భూమి చుట్టూ తిరిగే చంద్రుడిపై మరియు అంగారక గ్రహంపై కనుక ఏలియన్స్ లేకపోతే మిగతా ఏ గ్రహం మీద కూడా ఏలియన్స్ ఉండేందుకు అవకాశమే లేదని శాస్త్రవేత్తలు నొక్కి వక్కాణిస్తున్న పరిస్థితి ఉంది. అయితే మనం ఆకాశం నుంచి చూస్తే మనకి చాలా రకాల చుక్కలనేవి కనిపిస్తాయి. అయితే అంతరిక్షంలో నిజంగా అలా ఉండవు. సూర్యుని చుట్టూ గ్రహాలు, ఉపగ్రహాలు ఎలాగైతే తిరుగుతాయో చుక్కలు కూడా అలాగే తిరుగుతాయి. చుక్కలు అనేవి చిన్నపాటి సూర్యుడు లాంటివే. ఈ చుక్కలకి తమకంటూ ఒక సౌరమండలం అనేది ఉంది. ఈ సౌరమండలంలో ఉన్న ఏదో ఒక దాని నుంచి భూమి మీదకి సిగ్నల్ వస్తున్నట్టు శాస్త్రవేత్తలు గుర్తించారు. ఆ సిగ్నల్స్ ఇరవై ఒక్క నిమిషాల వరకు యాక్టివ్గా ఉంటున్నాయి. ఆ తర్వాత వెళ్ళిపోతున్నాయి. అయితే ఈ సిగ్నల్ ఏ గ్రహం నుంచి వస్తోంది? ఆ సిగ్నల్స్ నిజంగా ఏలియన్స్ నుంచే వస్తున్నాయా, లేదా ఇంకా ఎవరి నుంచి వస్తున్నాయి? వచ్చినా అవి కేవలం ఇరవై ఒక్క నిమిషాలు మాత్రమే యాక్టివ్గా ఉంటున్నాయి. ఆ తర్వాత యాక్టివ్గా ఎందుకు ఉండడం లేదనే దానిపై ఇప్పటికైతే శాస్త్రవేత్తలకి క్లారిటీ అయితే రాకపోయినా రీసెర్చ్ మాత్రం కొనసాగుతూ ఉంది. అయితే ఈ రీసెర్చ్ ద్వారా ఈ సిగ్నల్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయనే దానిపై కొద్దిమేర క్లారిటీ ఇచ్చారు. దాని గురించి తెలుసుకునే ముందు ఇటీవల పెద్ద ఎత్తున ఏలియన్స్ పంపించారంటూ వైరల్ అయిన వీడియోల గురించి మాట్లాడుకుందాం. అయితే ఇటీవల రాజస్థాన్లో లభ్యమైన యుఎఫ్ఓ అంటే unedentofied flying object గురించి ఇప్పటికే శాస్త్రవేత్తలు రీసెర్చ్ని ప్రారంభించారు. ఇటీవల అడవిలో ఏలియన్ కనబడ్డట్టు, ఆ ఏలియన్ని అందరూ కొట్టడానికి ప్రయత్నిస్తున్నట్టు, ఇంకొకటి ట్రాక్టర్ మీదకెక్కి మనుషుల్ని భయపెడుతున్నట్టు పలు రకాల వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఈ వీడియోల్ని మీరు కూడా సోషల్ మీడియాలో చూసే ఉంటారు. ఇంకొక వీడియోలో రఫేల్ వెనక ఒక యుఎఫ్ఓ వెళ్తున్నట్టు కూడా వైరల్ అయింది. అయితే ఇన్స్టాగ్రామ్లో వైరల్ అయిన యుఎఫ్ఓ క్రాష్ వీడియో కావచ్చు, అడవిలో ఏలియన్ని అందరూ కొట్టడానికి ప్రయత్నిస్తున్న వీడియో కావచ్చు, ఈ వీడియోలన్నీ నిజమైన వీడియోలు కావు. అవి పూర్తిగా ఏఐ జనరేటెడ్ వీడియోలు. ఏఐ జనరేటెడ్ వీడియోలంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా క్రియేట్ చేసిన వీడియోలు. ట్రాక్టర్ మీదకి ఏలియన్స్ ఎక్కి మనుషుల్ని భయపెడుతున్న వీడియో కామెడీ పర్పస్ కోసం క్రియేట్ చేసిన వీడియో. అది అస్సలే ఏలియన్ కాదు, జస్ట్ కామెడీ కోసం చేసిన వీడియో. అయితే రఫేల్ వెనక ఒక యుఎఫ్ఓ వెళుతున్నట్టు వైరల్ అయిన వీడియో ఫేక్ వీడియో కాదు, నిజమైన వీడియోనే. ఇది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో మణిపూర్లోని ఇంఫాల్ ఎయిర్పోర్ట్ ఆవరణలో ఒక యుఎఫ్ఓ తిరగడం అనేది అందరికీ కనిపించింది. దాని యొక్క రూపం అనేది ఏలియన్ రూపాన్ని పోలి ఉండడంతో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రెండు రఫేల్ విమానాలతో ఆ యుఎఫ్ఓ వెనకాలే చేజ్ చేయడం మొదలుపెట్టారు. అలా గాల్లో చేజ్ చేస్తూ ఉండగా కొద్దిసేపటి తర్వాత అది ఒక్కసారిగా సడన్గా మాయమైంది. ఆ తర్వాత ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దాదాపు రెండు నుంచి మూడు గంటలు వెతికినా సరే అది మళ్లీ కనపడలేదు. అయితే ఇప్పటివరకు ఏలియన్ కానీ యుఎఫ్ఓలు కానీ దిగలేదు. ఇప్పటివరకు మీరు ఏదైతే ఏలియన్ వీడియోలు, యుఎఫ్ఓ వీడియోలు చూశారో ఆ వీడియోలన్నీ ఏఐ ద్వారా క్రియేట్ అయిన వీడియోలే. ఆ వీడియోలేవి నిజమైన వీడియోలు కావు. ఇటువంటి ఘటనే అమెరికాలోని న్యూ మెక్సికోలో పంతొమ్మిది వందల నలభై ఏడులో ఒక యుఎఫ్ఓ క్రాష్ అయింది.
ఆ యుఎఫ్ఓ క్రాష్ అయిన ప్రాంతానికి ఏరియా ఫిఫ్టీ వన్ అని నామకరణం చేశారు. అయితే ఈ యుఎఫ్ఓ ఎలా వచ్చింది అనే దాని గురించి మాత్రం అమెరికా శాస్త్రవేత్తలైతే కనిపెట్టలేకపోయారు. అయితే ఇలా ఏలియన్స్ గురించి మాట్లాడుకోవడం అనేది ఎప్పటినుంచో అవుతోంది. కానీ కనీసం ఏలియన్స్కు సంబంధించి ఏ ఒక్క ఆధారం కూడా ఇప్పటివరకు లభించలేదు. అంతేకాక ఏదైతే అంతరిక్షం నుంచి దాదాపు ఇరవై ఒక్క నిమిషాలు మాత్రమే యాక్టివ్గా ఉండి ఆ తర్వాత సడన్గా ఆ సిగ్నల్ మాయమైపోవడం, దాని గురించి అసలు ఆ సిగ్నల్ ఎక్కడి నుంచి వస్తోందనే దాన్ని ఇప్పటివరకు కూడా శాస్త్రవేత్తలు కనిపెట్టలేకపోయారు. అలా ఇరవై నిమిషాలకు పైగా ఉండడం, ఆ తర్వాత సడన్గా మాయమవడం, ఇలా సిగ్నల్ వస్తూ పోతూ ఉండడంపై కన్నడ యూనివర్సిటీకి చెందిన శాస్త్రవేత్తలు రీసెర్చ్ చేస్తున్నారు. శాస్త్రవేత్తలైతే ఏదో ఒక ఇంటెలిజెంట్ లైఫ్ ద్వారా భూమి మీదకు సిగ్నల్స్ వస్తున్నట్టు ప్రస్తుతానికి అనుమానిస్తున్నారు. అయితే శాస్త్రవేత్తలు ఈ ఏలియన్స్ రాక గురించి ఇవి నిజంగా ఉన్నాయా లేవా అనే దానిపై సరైన క్లారిటీ ఇచ్చే వరకు ఇప్పటిదాకా మనం మాట్లాడుకున్న లాంటి వీడియోలు వైరల్ అవుతూనే ఉంటాయి. అయితే ఈ ఏలియన్స్పై ఇస్రో చైర్మన్ ఎస్ సోమనాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. భూమిపైనే కాకుండా విశ్వంలో ఎక్కడైనా ఏలియన్స్ ఉండి ఉండవచ్చని తెలిపారు. దీనికి సంబంధించి ఓ పోడ్కాస్ట్లో ఆయన మాట్లాడారు. ఏలియన్స్ ఉండే అవకాశం ఉంది, అవి భూమిపైకి వస్తూ వెళ్తూ ఉండొచ్చు, మనకు తెలియకుండా మనం మాట్లాడుకునే మాటలు వింటూ ఉండొచ్చు. ఈ భూమిపై గత వందేళ్లలో సాంకేతికత చాలా అభివృద్ధి చెందింది, భవిష్యత్తులో ఇంకా అవుతుంది. భూమిపై కాకుండా వేరే చోట ఎవరైనా మనకన్నా వెయ్యేళ్లు అడ్వాన్సుడిగా లేదా రెండు వందలేళ్లు వెనకబడి ఉండవచ్చని సోమనాథ్ వివరించారు. ఇదిలా ఉండగా ఇప్పటికే ఏలియన్స్పై అనేక ఊహాగానాలొస్తున్నాయి. ఈ విశ్వంలో ఎక్కడో చోట ఏలియన్స్ ఉండొచ్చని కొందరు చెబుతుంటే మరికొందరు అలాంటి అవకాశం ఉండదని కొట్టిపారేస్తున్నారు. అయితే ప్రపంచ కుబేరుడైన ఎలన్ మస్క్ మాత్రం అసలు ఏలియన్స్ అనేవే లేవని, అవి ఉండేందుకు అసలు అవకాశమే లేదని, ఎవరైతే ఏలియన్స్ ఉన్నాయని చెబుతున్నారో అలా చెబుతున్నవారు ఇప్పటివరకు ఏలియన్స్ ఉన్నట్టు ఒక్క ఆధారం కూడా కనిపెట్టలేకపోయారని, ఏలియన్స్ అస్సలే లేవని, ఇందులో సెకండ్ థాట్ అవసరమే లేదని కుండబద్దలు కొట్టారు. మరి దీనికి సమాధానం భవిష్యత్తులోనే తెలుస్తుంది. మరి మీకు ఏమనిపిస్తోంది? నిజంగానే అంతరిక్షంలో ఏలియన్స్ ఉన్నాయని మీరు భావిస్తున్నారా? ఒకవేళ ఏలియన్స్ నిజంగా భూమి మీదకొస్తే మన పరిస్థితి ఏంటి? ఏలియన్స్ని మనం ఎదుర్కోగలమా? వీటన్నింటిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.